Hello friends, welcome to my channel. ఈ శారీ వచ్చేసి ఒక 10 సంవత్సరాల శారీ. దీని మీద బ్లౌజ్, ఈ బ్లౌజ్ చూడండి ఒకసారి. ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ అనేవి చిన్నగా అయిపోయినాయి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని కొంచెం పెద్దవి చేయాలి. ఎలా చేయాలో ఈ వీడియోను చివరి వరకు చూసేయండి. మీ దగ్గర కూడా ఇలాంటి బ్లౌజ్కి ఏమైనా చిన్నగా అయిపోయి ఉంటే శారీస్ మీద కొత్త బ్లౌజులు కొనాల్సిన అవసరం లేదు. నేను చూపించినట్టుగానే మీరు కూడా ట్రై చేసేయండి. ఇది పాత జాకెట్ కాబట్టి కొంచెం మెల్లగా తీయండి. ఇలా సంకదాకా కుట్లు తీసేయాలి. ఇక్కడ కొంచెం రఫ్ చేసింది, కట్ చేస్తున్నాను. ఇలా తీసేయాలి. ఇప్పుడు ఈ బార్డర్ని కూడా తీసేయాలి. ఇలా ఈ బార్డర్ అంతా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఎలా కుట్టాలో మిషన్ మీద చూపిస్తా పదండి.
ఇది కట్ చేసిన హ్యాండ్ బార్డర్ తీసేసాం కదా ఇక్కడ. ఇప్పుడు ఈ బార్డర్కి సరిపోయేంత క్లాత్ తీసుకోవాలి ఫస్ట్. ఇంకా కుట్లు మిగిలే ఉన్నాయి, అందుకని తీసేస్తున్నాను. ఇలా నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు బార్డర్ ఎంత ఉందో అంత కట్ చేసుకున్నాను క్లాత్. లోపల లైనింగ్ మీద పెట్టి ఇక్కడ కుట్టు వేసుకోవాలి ఫస్ట్. కింద లోపల చిన్నగా ఉందని లైనింగ్ నేను ఇలా వేసుకుంటున్నాను. ఇప్పుడు పై కుట్టు వేసుకుందాం. ఇప్పుడు ఈ బార్డర్ పెట్టి ఇంకో కుట్టు వేసుకోవాలి.
జాయింట్ చేసిన క్లాత్ కనిపించకుండా ఆ బార్డర్ మీద పెట్టి కుట్టు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ కింద ఉన్న క్లాత్ కనిపించకుండా ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇవి కుందన్స్ ఉన్నాయి కాబట్టి నేను దీని మీద కుట్టు వేయడం లేదు, లోపల లైనింగ్కి మాత్రమే కుట్టు వేస్తుంటాను. ఇప్పుడు సూది దారం తీసుకొని తుర్పి చేసుకోవాలి. ఇలా హ్యాండ్ మొత్తం చేసుకోవాలి. ఈ క్లాత్ అనేది బయటికి కనిపించకుండా చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా జాయింట్ కనిపించకుండా హ్యాండ్ ఎలా రెడీ అయిందో. మీకు కూడా ఇలాంటి పాత బ్లౌజులు ఉన్నాయా? ఇలా అడ్జస్ట్ చేస్తే శారీ మీద కొత్త బ్లౌజ్ కొనాల్సిన అవసరమే లేదు, ఆ బ్లౌజే సరిపోతుంది. నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. ఇప్పుడు సైడ్కి ఇంకో కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఎక్కడ అతుకు పడకుండా ఎంత నీట్గా కనిపిస్తుందో ఫినిషింగ్ అనేది. మీరు కూడా నా వీడియో తప్పకుండా ట్రై చేయండి చూసి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.